Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తిరుమల లడ్డు వివాదం రోజురోజుకు ముదురుతుంది. నెయ్యి కల్తీ విశ్వాసానికి ప్రతీక అయిన తిరుమల ప్రసాదంలో జంతువుల క్రొవ్వు కలిపారన్న అభియోగాలు ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలంటూ రాజకీయ నేతలు, ఆధ్యాత్మికవేత్తలు, పలువురు ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తిరుమల లడ్డు వ్యవహారంలో నిజాలను నిగ్గు తేల్చేందుకు సమగ్ర విచారణకు సిట్ ఏర్పాటు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఈ క్రమంలోనే తిరుమల లడ్డు వివాదం సర్వోన్నత న్యాయస్థానానికి చేరింది. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టుకు రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తిరుమల లడ్డు వ్యవహారంలో సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై విచారణ చేయాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి విజ్ఞప్తి చేశారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశారని, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దీనిపై విచారణ జరగాలని కోరారు. విచారణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి పిల్ దాఖలు చేశారు. తిరుమల లడ్డు వ్యవహారంలో విచారణ కోరుతూ వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి సైతం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జ్ లేదా నిపుణులతో విచారణ చేయించాలని వైవి సుబ్బారెడ్డి కోరారు. ఈ పిటిషన్ను స్వీకరించిన ఏపీ హైకోర్టు విచారణ చేపట్టనుంది.